స్థిరమైన వ్యవసాయం, ఆహార భద్రత, స్వయం సమృద్ధి లక్ష్యంగా లక్ష కోట్లతో రెండు వ్యవసాయ పథకాలకు కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. దిగుమతులపై ఆధారపడకుండా దేశీయంగానే వంట నూనెల ఉత్పత్తికి పదివేల కోట్లతో జాతీయ మిషన్కు పచ్చజెండా ఊపింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మరాఠీ సహా ఐదు భాషలకు ప్రాచీన హోదా కల్పించేందుకు నిర్ణయం తీసుకుంది. దసరా వేళ రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్ ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది.
గురువారం ఢిల్లీలో కేంద్ర మంత్రిమండలి సమావేశం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సమావేశం అనంతరం కేబినెట్ నిర్ణయాలను రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వెల్లడించారు. దేశంలో మరో ఐదు భాషలకు ప్రాచీన హోదా కల్పించేందుకు కేబినెట్ ఆమోదముద్ర వేసినట్లు అశ్విని వైష్ణవ్ తెలిపారు. మరాఠీ, పాళీ, ప్రాకృతం, అసామీ, బెంగాలీ భాషలకు ప్రాచీన హోదా కల్పించేందుకు నిర్ణయించినట్లు చెప్పారు. ఇప్పటికే తెలుగు సహా మరో ఆరు భాషలకు ప్రాచీన హోదా ఉంది. మహారాష్ట్ర అసెంబ్లీకి త్వరలో ఎన్నికలు జరగనున్న వేళ మరాఠీ సహా ఐదు భాషలకు ప్రాచీన హోదా కల్పిస్తూ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పండుగల నేపథ్యంలో రైల్వే ఉద్యోగులకు బోనస్ చెల్లించేందుకు ఆమోదముద్ర వేసింది. దేశవ్యాప్తంగా పదకొండు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల నలభై మంది రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల ఉత్పాదక అనుసంధానిత బోనస్గా రెండు వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించాలని నిర్ణయించింది. రైల్వే సిబ్బంది అద్భుతమైన పనితీరును గుర్తించి వారిని ప్రోత్సహించేందుకు కేబినెట్ ఈ నిర్ణయం తీసుకుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. చెన్నై మెట్రో రైల్ ప్రాజెక్టు రెండో దశకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఫేజ్ టూలో భాగంగా అరవై మూడు వేల రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో దాదాపు నూట పంతొమ్మిది కిలోమీటర్ల మేర భారీ ప్రాజెక్టు చేపట్టేందుకు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి చేసేలా ప్రణాళికలు చేస్తున్నారు. National Mission on Edible Oil, oil seeds కు కేబినెట్ ఆమోదం తెలిపింది. వంట నూనె దిగుమతులపై ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించడమే లక్ష్యంగా వచ్చే ఆరేళ్లలో నూనె గింజల ఉత్పత్తికి పదివేల నూట మూడు కోట్ల రూపాయలను కేంద్రం ఖర్చు చేయనుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ముప్పై తొమ్మిది మిలియన్ టన్నుల నూనె గింజలను దేశంలో ఉత్పత్తి చేస్తుండగా రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి అరవై తొమ్మిది పాయింట్ ఏడు మిలియన్ టన్నులకు పెంచడమే లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే దేశంలో నూనె గింజల సాగును అదనంగా నలభై లక్షల హెక్టార్లకు పెంచేందుకు కేంద్రం లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. వ్యవసాయ సంబంధిత పథకాలన్నింటినీ రెండు ప్రత్యేక పథకాల కిందకు కేంద్రం తీసుకొచ్చింది. పీఎం రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పీఎంఆర్కేవీవై, కృషోన్నతి యోజన కేవై పథకాల ద్వారా సుస్థిర వ్యవసాయం, ఆహార భద్రత సాధించేందుకు లక్షా పదమూడు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో అమలు చేయనుంది. పీఎంఆర్కేవీవై పథకం సుస్థిర వ్యవసాయాన్ని ప్రోత్సహించనుండగా కేవై పథకం ఆహార భద్రత, వ్యవసాయంలో స్వయం సమృద్ధికి తోడ్పడనుంది. మొత్తంగా పద్దెనిమిది సాగు పథకాలను ఈ రెండు స్కీమ్ల కింద రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా కేంద్రం అమలు చేయనుంది. దేశంలోని ప్రధాన ఓడరేవులు, డాక్ లేబర్ బోర్డు ఉద్యోగులు, కార్మికుల కోసం ఉత్పాదకత ఆధారిత ప్రోత్సాహక పథకం పీఎల్ఆర్ సవరణకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం లభించింది. సవరించిన పీఎల్ఆర్ పథకం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు వర్తిస్తుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వివరించారు. ఇందుకు రెండు వందల కోట్ల రూపాయలను కేటాయించిన కేంద్రం దీనివల్ల దాదాపు ఇరవై వేల ఏడు వందల నాలుగు మంది ప్రధాన ఓడరేవులు, డాక్ లేబర్ బోర్డు ఉద్యోగులు, కార్మికులకు ప్రయోజనం చేకూరనుందని తెలిపింది. ఇంటర్నేషనల్ ఎనర్జీ ఎఫిషియన్సీ హబ్లో భారత ప్రవేశానికి సంబంధించిన ప్రతిపాదనకు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. ఇందులో చేరేందుకు వీలుగా లెటర్ ఆఫ్ ఇంటెంట్ పై సంతకం చేసేందుకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వ్యూహాత్మక ఇంధన పద్ధతులు, వినూత్న పరిష్కారాలను పంచుకునే ప్రత్యేకమైన పదహారు దేశాల కూటమిలో భారత ప్రవేశం పొందటానికి ఈ నిర్ణయం ఉపయోగపడుతుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. ప్రధాని మోదీ నేతృత్వంలో సమావేశమైన కేంద్ర భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ పశ్చిమాసియాలో యుద్ధం, దానివల్ల ఏర్పడే పరిణామాలపై చర్చించింది. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలతో పెట్రోలియం ఉత్పత్తుల సరఫరా, వాణిజ్యంపై పడే ప్రభావంపై చర్చించినట్లు తెలిసింది.